దేశవ్యాప్తంగా gst టూ అమలు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన అమలు పరచడం జరిగింది. ఆ రోజు నుంచి ప్రజల్లో అవగాహన సదస్సులు ఏ విధంగా అగ్రికల్చర్ సైడ్ కానీ, విద్యా సైడ్ కానీ, వైద్యం సైడ్ కానీ, లేకపోతే పేద మధ్యతరగతి కుటుంబాలకు ఏ విధంగా కొనుగోలు శక్తి పెరుగుతుంది, వ్యాపారస్తులకు వ్యాపారాలు పెరుగుతాయి, దీన్ని అన్నిటినీ గమనించాల్సిన ఒకటి ఏంటంటే ఇక్కడ కొనుగోలు శక్తి పెరగడంతో పాటు వ్యాపారస్తులకు వ్యాపారం పెరుగుతుంది. కానీ దీని అన్నిటి వల్ల మన భారతదేశానికి ఆర్థికంగా నష్టం జరుగుతూ ఉంది. కానీ ఈ నష్టాన్ని భరించే దానికి పెద్దలు నరేంద్ర మోడీ గారు, అట్లనే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఇది మన గవర్నమెంట్కి నష్టం జరిగిన పేద మధ్యతరగతి కుటుంబాలకు, రైతులకు, లేకపోతే విద్యా విద్యార్థులకు, లేకపోతే ఆరోగ్యం బాగాలేక ఏదైతే ప్రజల్లో ఇబ్బందులు పడుతున్నారో ఎక్కువ ట్యాక్సులు gst వల్ల వాళ్ళందరికీ ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పి gst టూను అమలు పరచడం జరిగింది. ఇది అవగాహన ప్రజల్లోకి తీసుకొని పోవాలని దసరా దీపావళి కానుకగా పెద్దలు నరేంద్ర మోడీ గారు నిర్ణయం తీసుకొని ఆ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి ఇది ప్రజల్లో అవగాహన కల్పించి ఇది గవర్నమెంట్కి నష్టం జరుగుతుంది కానీ ప్రజలకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో, భారీ లాభం జరుగుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీడియా వాళ్ళు కానీ, అంటే ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా కానీ, లేదా వ్యక్తిగతంగా మేము సోషల్ మీడియాలలో కానీ ఖచ్చితంగా అవగాహన పెంచే విధంగా దీన్ని gst వల్ల ఉపయోగాలను ప్రజల్లోకి తీసుకొని పోవాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు దాదాపు వారం పది రోజుల నుంచి అవగాహన సదస్సు జరపడం జరుగుతూ ఉంది. దాంతో భాగంగానే ఈ రోజు కూడా jammalamadugu నియోజకవర్గంలో రైతులు కూడా రైతు ట్రాక్టర్లు, లేకపోతే ఇంప్లిమెంట్స్, గొర్రు గుంటిగా, పవర్ స్పేరు, లేకపోతే స్ప్రింక్లర్ ఇరిగేషన్, హార్టికల్చర్లు ఏ విధంగా ఉపయోగాలు ఉంటాయనే ఉద్దేశంతో ఒక అవగాహన సదస్సు రైతులను చైతన్యపరిచే విధంగా ఈరోజు ట్రాక్టర్ ర్యాలీ పెట్టడం జరిగింది. ఇది విజయవంతమైంది, ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్తుందని ఒక ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.